ప్రస్తుత కాలంలో పెళ్లి అంటే మామూలు హంగామా ఉండదు. పెళ్లికి నెల రోజుల ముందే వరుడు, వధువు కుటుంబాల్లో సందడి నెలకొంటుంది. డ్యాన్సులు, పాటలతో పెళ్లి మండపంలో హోరెత్తిస్తుంటారు. పెళ్లిళ్లలో సంగీత కార్యక్రమాలు తప్పనిసరిగా మారిపోయాయి. వధూవరుల బంధువులు తమ డ్యాన్స్తో అతిథులను ఆకట్టుకుంటున్నారు. తాజాగా జరిగిన ఓ పెళ్లి కార్యక్రమంలో వధువు సోదరి ఓ బాలీవుడ్ పాటకు డ్యాన్స్ చేసింది. ఆ సమయంలో ఆమె వరుడితో ప్రవర్తించిన తీరుతో అక్కడున్నవారే కాదు, పెళ్లి కూతురు కూడా బిత్తరపోయింది. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. యాన్మోల్ డాట్ హమీద్ అనే ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఈ వీడియో షేర్ అయింది. వైరల్ అవుతున్న ఆ వీడియో ప్రకారం ఓ వివాహ కార్యక్రమం జరుగుతుంది. వధూవరులు వేదికపై సోఫాలో కూర్చున్నారు. ఆ సమయంలో వధువు సోదరి డ్యాన్స్ చేయడం ప్రారంభించింది. బాలీవుడ్ హిట్ సాంగ్ ఓ జింకే ఆగేజీ ఓ జింకే పీచేజీ సాంగుకు ఆమె చిందులు వేసింది. అయితే ఆ సమయంలో ఆమె వరుడితో హద్దుమీరి ప్రవర్తించింది. డ్యాన్స్ వేస్తూ వరుడు ఒళ్ళో కూర్చోవడం, వరుడి మెడ చుట్టూ చేతులు వేసి కౌగిలించుకోవడం వంటి పనులు చేసింది. ఆమె డ్యాన్స్కు వరుడు సిగ్గుపడిపోయాడు. పక్కనే కూర్చున్న వధువు కోపంగా చూస్తూ సైలెంట్గా ఉండిపోయింది. ఆమె డ్యాన్సును వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ వీడియో కాస్త వైరల్గా మారింది. ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో ఫన్నీ కామెంట్లు చేస్తున్నారు.